హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ episode sixty seven. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు నుండి స్టోరీ నైట్ టైంలోనే వస్తుంది. మ్యాక్సిమం ఎర్లీగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక కథలోకి వెళ్తే, నువ్వు ముందు బయటికి వెళ్ళు, చిరాకుగా అంది వేద. వెళ్ళను, ఏం చేస్తావు అని అంటూ అనిరుద్ వేద దగ్గరకొచ్చి ఒక్కసారిగా ఆమె మీదకు వంగేసరికి తన మొహానికి అత్యంత దగ్గరలో నిలిచిన అతని మొహాన్ని బెరుగ్గా చూస్తూ కళ్ళు టపటపలాడించింది వేద. చిన్నగా నవ్వుకున్న అనిరుద్, గుడ్ మార్నింగ్, ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి రూమ్లో నుండి బయటికి వెళ్ళగా ఇడియట్ అని తిట్టుకుంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళింది వేద. తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అనిరుద్ భవానీ తన కోసం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ తల్లి, రా కూర్చో. భవానీ ఆప్యాయంగా వేద చేయి పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి తనకి వడ్డించింది. సైలెంట్గా తినేసింది వేద. బ్రేక్ఫాస్ట్ ముగియగానే, ఆంటీ మీరు మార్నింగ్ చెప్తా అన్నారు అని గుర్తు చేసింది వేద. భవానీ చిన్నగా నవ్వి, చెప్తాను, నా గురించి పూర్తిగా అను కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్పాల్సిన సమయం వచ్చింది అంది. వేద నిజం తెలుసుకోవాలనే కుతూహలంతో ఆమె వైపే చూస్తుంది. అనిరుద్ కూడా తన తల్లి లైఫ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో ఉన్నాడు. భవానీ డీప్ బ్రీత్ తీసుకుని గతాన్ని చెప్పడం మొదలుపెట్టింది. అన్నయ్యకి నేనంటే ఎంతో ప్రేమ, నన్ను ప్రాణంలా చూసుకునేవారు. కానీ నేను తెలిసి తెలియక తీసుకున్న ఒక నిర్ణయం మా ఇద్దరిని శాశ్వతంగా దూరం చేసింది. నేను కాలేజ్ చదువుతున్న టైంలో అను నాన్న బిజినెస్ పని మీద అన్నయ్య కోసం హైదరాబాద్ వచ్చారు. వాళ్ళిద్దరి మధ్య ఒక బిజినెస్ డీల్ ఉంది. అప్పుడప్పుడు ఇంటికొచ్చేవాడు, కాలేజ్కి వచ్చి కలిసేవాడు. అలా పరిచయం స్నేహంగా, తర్వాత ప్రేమగా మారింది. ఆయన ఇంట్లో వాళ్ళు మా పెళ్లి విషయం మాట్లాడడానికి ఇంటికొచ్చారు. అన్నయ్యకి ఇష్టం లేదు, అస్సలు ఒప్పుకోలేదు. నేను ఎంతగానో బ్రతిమాలాను, ఆయన్ని తప్ప ఎవరిని చేసుకోను అని. ఆయన మంచివారు కాదని, కేవలం మన వెనకాల ఉన్న ఆస్తి బిజినెస్లు చూసే ప్రేమ నాటకమాడి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడని అన్నయ్య ఎంతగానో చెప్పారు. కానీ నేను వినలేదు. వాళ్ళ ఇష్టానికి విరుద్ధంగా పెళ్లి చేసుకున్నాను. మా పెళ్ళి అన్నయ్య యాక్సెప్ట్ చేయలేదు. కోపంతో నన్ను కొట్టారు. మధ్యలో వచ్చిన ఆయన్ని కొట్టారు. చాలా పెద్ద గొడవైంది. ఆ రోజుతో మా మధ్య బంధం తెగిపోయింది అని చెప్తూ దుఃఖం గొంతుకి అడ్డుపడడంతో ఆగిపోయింది భవానీ. వేద బాధగా చూస్తుంటే అనిరుద్ భవానీ పక్కకు వెళ్ళి తన భుజంపై చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. భవానీ కొన్ని క్షణాలు ఆగి కన్నీళ్లు తుడుచుకుని కంటిన్యూ చేసింది.
ఈ రోజుతో నా చెల్లి చచ్చిపోయింది. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నా ఇంట్లో మళ్ళీ అడుగు పెడితే నేను చచ్చినంత ఒట్టు అని రుద్ర తండ్రి ఆగ్రహ ఆవేశంతో చెప్పడంతో గుండె నిండా బాధతో భర్తతో ముంబైకి వెళ్ళింది భవానీ. భర్త గురించి తన అన్నయ్య చెప్పింది నిజమే అని అర్థం కావడానికి ఆమెకు ఎక్కువ సమయం పట్టలేదు. పెళ్లి జరిగిన రెండు నెలలకి డబ్బులు తీసుకురావాలని, ఆస్తిలో వాటా అడగాలని నిరంతరం ఆమెను టార్చర్ చేసేవాడు అతను. అతను తన మీద ప్రేమతో కాదు, తన వెనుకున్న ఆస్తులు బిజినెస్లు చూసి వాటిని చేజించుకోవాలనే దురాశతో పెళ్లి చేసుకున్నాడని గ్రహించిన భవానీ గుండె బద్దలైంది. మెంటల్గా ఫిజికల్గా తనని టార్చర్ చేసేవాడు. రోజు రోజుకి అతని టార్చర్ పెరుగుతూ ఉండడంతో ఇంకా భరించలేక అతని నుండి విడిపోవాలని నిర్ణయించుకున్న భవానీ అతనికి తెలియకుండా ఇల్లొదిలి వచ్చేసింది. పుట్టింటికి వెళ్ళే పరిస్థితి లేక దిక్కు తోచని స్థితిలో ఉన్న ఆమెను తన చదువే ఆదుకుంది. పూణెకి దూరంగా ఉన్న సిటీలో ఒక టెక్స్టైల్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయింది. అప్పటికే తను ప్రెగ్నెంట్ అని ఆమె ఇల్లు వదిలొచ్చాకే తెలిసింది. తన మీద, తనకి కాబోయే బిడ్డ మీద భర్త నీడ కూడా పడకూడదని గట్టిగా నిర్ణయించుకుని ఒంటరిగా జీవనం సాగించింది. తల్లి పడిన వేదన తెలుసుకున్న అనిరుద్ మనసు తీవ్రమైన బాధతో నిండిపోయింది. కళ్ళలో నీళ్లు నిండాయి. తండ్రి మంచివాడు కాదని, అందుకే విడిపోయానని తల్లి అతనికి చెప్పింది. కానీ ఆమె లైఫ్లో ఇంత విషాదం ఉందని అనిరుద్కి తెలీదు. మళ్ళీ ఇంటికి రావడానికి ప్రయత్నించలేదా అంటే అడిగింది వేద. ఏ మొహం పెట్టుకుని రానమ్మా, నేను చచ్చినంత ఒట్టు అని అన్నయ్య అన్న మాట ఎలా మర్చిపోగలను? ఆ రోజు అన్నయ్య మాట వినుంటే నా జీవితం ఇలా అయ్యేది కాదు. నా కొడుకు తండ్రి లేనివాడిగా, కుటుంబం లేనివాడిగా, అందరికీ దూరంగా పెరిగేవాడు కాదు. నా జీవితం ఎలాగో గడిచిపోయింది. నా కొడుకునైనా మన కుటుంబానికి దగ్గర చేయాలని ఆశపడ్డాను. నాకు మేనకోడలుందని తెలిసింది. అనుకి నీకు పెళ్లి జరిగితే మన రెండు కుటుంబాలు దగ్గరవుతాయి అనుకున్నాను. నీ గురించి దూరం బంధువుల ద్వారా కనుక్కున్నాను. పూణేలో కాలేజీలో చదువుతున్నావని తెలిసింది. అనుకి నీ గురించి చెప్పి నిన్ను కోడలుగా తీసుకురమ్మని అడిగాను. వాడు నిన్ను చాలా ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. కానీ ఆ ప్రేమను చెప్పేలోపే నువ్వు కాలేజ్ నుండి వెళ్ళిపోయావు. ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే అన్నయ్యనెవరో చంపారని తెలిసింది. చివరి చూపు కూడా నోచుకోలేదు నేను అని ఏడవసాగింది భవానీ. తండ్రి గుర్తుకొచ్చి దుఃఖం ముంచుకొచ్చింది వేదకి. మౌనంగా రోదిస్తుంది. కాసేపు ఎమోషనల్ వాతావరణం నెలకొంది అక్కడ. భవానీ కళ్ళు తుడుచుకొని, ఆ తర్వాత రెండున్నరేళ్ళు నీకోసం అను చాలా వెతికాడు. నీ ఆచూకు దొరకకపోయేసరికి పిచ్చివాడైపోయాడు. చివరికి ఏం చేశాడో ఎలా చేశాడో నాకు తెలియదు, కానీ నువ్వు న్యూయార్క్లో ఉన్నట్టు తెలుసుకున్నాడు. వెంటనే రెక్కలు కట్టుకుని నీ దగ్గర వాలిపోయాడు.
నీకు ఇష్టం లేకుండా తీసుకురావడం వాడి తప్పేనమ్మా. కానీ నువ్వు ఎక్కడో దేశం కాని దేశంలో ఒంటరిగా బందీ అయిపోవడం వాడు తట్టుకోలేకపోయాడు. అందుకే నిన్ను తీసుకొచ్చాడు. బంగారం అమ్మవాడు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అంది భవాని. వేద అనిరుద్ వైపు చూసింది. ప్రేమగా తనని చూస్తున్నాడు. చూపు తిప్పేసుకుంది వేద. చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి ఏ లోటు లేకుండా పెంచాను నా కొడుకుని. నేను మొదలుపెట్టిన టెక్స్టైల్ బిజినెస్ను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. నీకు ఇదంతా తెలియాలని తీసుకురమ్మన్నాను. కానీ నీ ఇష్టం లేకుండా మీ ఇద్దరికీ ముడిపడదు. ఈ అత్త చిరకాల కోరిక తీరుస్తావా తల్లి? నా కొడుకుని పెళ్లి చేసుకుని విడిపోయిన మన కుటుంబాలను దగ్గర చేస్తావా అని వేద రెండు చేతులు పట్టుకుని ఆశగా అడిగింది భవాని. వేదకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అత్త బాధను తను ఫీల్ అవుతుంది. ఎంతైనా రక్త సంబంధం కదా. కానీ పెళ్ళి అనేసరికి ఏటో తేల్చుకోలేకపోతుంది తను. నీకెంత టైం కావాలంటే అంత తీసుకో. వాడితో సమయం గడిపితే వాడి మనసేంటో నీకు తెలుస్తుంది. వాడి గురించి అంతా తెలుసుకొని నువ్వు ఓకే అన్నాకి మీ పెళ్ళవుతుంది. వేద తల మీద చేయి వేసి నిమిరింది భవాని. వేద ఏం మాట్లాడలేదు. ఆమె మనసు పెద్ద సందిగ్ధంలో పడింది. వేద డైరెక్ట్గా నో చెప్పకపోవడంతో తన ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందని ఆశ చిగురించింది. అనిరుద్ చిన్ని మనసులు పెదవులపై చిరుదరహాసంతో వేదవైపే చూస్తుంటే గుచ్చుతున్న అతని చూపులకు తడబడింది వేద. ఫోన్ మోగడంతో అనిరుద్ ఫోన్ మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళాడు. నీ అనుమతి లేకుండా బలవంతంగా ఇక్కడ తీసుకొచ్చినందుకు క్షమించమ్మా. ఏం చేసినా నీ మీద ప్రేమతోనే చేశాడు. నిన్నేమైనా ఇబ్బంది పెట్టాడా? అడిగింది భవాని. అదేం లేదా ఆంటీ, నేను నా ఇష్టంతోనే అతనితో ఇండియాకొచ్చాను. కానీ ఇండియాకొచ్చిన తర్వాత బలవంతంగా ఇక్కడ తీసుకొచ్చాడు. అంతేకాని నన్నేమి ఇబ్బంది పెట్టలేదు అని చెప్పింది వేద. భవానీ చిన్నగా నవ్వింది. నువ్వు అచ్చం మా అన్నయ్యలాగే ఉన్నావు. డాడీ తరువాత అక్క బావ కూడా ఒక ప్రమాదంలో చనిపోయారని అను చెప్పాడు. మన కుటుంబాన్ని ఏదో శనిపట్టి పీడిస్తుంది. నేను అక్కడ దాచిపెట్టాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందమ్మా? ఏం జరిగింది అసలు? నాకు పూర్తిగా తెలియదా ఆంటీ. డాడీని ఎవరో మర్డర్ చేశారు. డాడీని చంపిన వాళ్ళే అక్క బావలను చంపేసుంటారని, నన్ను కూడా చంపేస్తారని భయపడి అన్నయ్య నన్ను అక్కడ ఉంచాడు. వేద మాటలకు ఆందోళన చెందింది భవాని. అన్నయ్య క్రిమినల్స్ని పట్టుకున్నాక నన్ను ఇండియా తీసుకెళ్తానని చెప్పాడు. కానీ నేను అక్కడ ఉండలేకొచ్చేశాను. నేను వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను. నేను మిస్ అయ్యానని తెలిస్తే అన్నయ్య చాలా టెన్షన్ పడతారు. భవానీ వేదను దగ్గరకు తీసుకుని, బాధపడక తల్లి, రెండు రోజులయ్యాక నేను ఇంటికి తీసుకెళ్ళమని చెప్తాను. అన్నయ్యకి ఫోన్ చేసి ఫ్రెండ్ ఇంట్లో ఉన్నానని చెప్పు, టెన్షన్ లేకుండా ఉంటుంది అని వేదకి తన ఫోన్ ఇచ్చింది భవానీ. Thanks aunty అని హ్యాపీగా భవానీని హత్తుకుని వదిలి రుద్రకి కాల్ చేసింది వేద.
ఇంటి బయట గార్డెన్లో సెక్యూరిటీ హెడ్తో వేద ఆచూకీ ఆరా తీస్తున్న రుద్ర అన్నోన్ నెంబర్ చూసి వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో అన్నయ్య. వేద గొంతు వినగానే అంతులేని భావోద్వేగం రుద్రలో. వేద, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు చెప్పు, నేను వెంటనే నీ దగ్గరకు వస్తాను అన్నాడు. అన్నయ్య, నేను ఇండియాలోనే ఉన్నాను, పూణేలో ఒక ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను. I'm sorry అన్నయ్య, నీకు చెప్పకుండా ఇండియా వచ్చినందుకు. అక్కడ ఉండడం నా వల్ల కాలేదు, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను, అందుకే ఇలా వచ్చాను. నా గురించి వరియవకు, రెండు రోజుల్లో నేనే ఇంటికి వస్తాను అని చెప్పింది వేద. వేద, నిజం చెప్పు, నువ్వు ఫ్రెండ్ ఇంట్లోనే ఉన్నావా, లేదెవరైనా కిడ్నాప్ చేశారా? ఆందోళన ధ్వనించింది అతని స్వరంలో. నన్నెవరూ కిడ్నాప్ చేయలేదన్నయ్య, ఇక్కడ కాలేజ్ ఫ్రెండ్ హెల్ప్తో ఇండియాకొచ్చాను అని వేద చెప్తుంటే భవానీ ఫోన్ తీసుకుని, బాబు నేను వేద ఫ్రెండ్ అమ్మని, వేద మా ఇంట్లోనే ఉంది, తన గురించి కంగారు పడకు, రెండు రోజుల ఇంటికి తిరిగి వస్తుంది అని చెప్పడంతో రుద్ర ఇంకే మాట్లాడలేకపోయాడు. అలాగే ఆంటీ, తను జాగ్రత్త. మొదటిసారి మేనల్లుడితో మాట్లాడుతున్న భవానీ హృదయం భావోద్వేగంతో ఉప్పొంగింది. కళ్ళు చెమ్మగిల్లాయి. అలాగే బాబు, తనని క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత నాది. Thanks aunty. Phone వేదకి ఇచ్చింది భవానీ. టేక్ కేర్ వేద, బయటికి ఎక్కడికి వెళ్ళకు, బీ కేర్ఫుల్. అలాగే అన్నయ్య, బాయ్. బాయ్ వేద. ఫోన్ పెట్టేసి రిలీఫ్గా బ్రీత్ తీసుకున్నాడు రుద్ర. నిన్నటి నుండి అతను పడిన ఆందోళన భయం తొలగిపోయి హృదయం కాస్త తేలికపడింది. మనసు అమితంగా సంతోషించింది. తనని క్యూరియాసిటీతో చూస్తున్న సెక్యూరిటీ హెడ్ వైపు చూసి, డేవిడ్, వేద పూణేలో తన ఫ్రెండ్ ఇంట్లో ఉంది. తన ఇష్ట ప్రకారం ఇండియాకు వచ్చింది, కానీ తన విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోలేను నేను. వేద లొకేషన్ ట్రేస్ చేసి సెండ్ చేస్తాను. నలుగురు బాడీగార్డ్స్ని పూణే పంపించి వేదకు తెలియకుండా తనని మానిటర్ చేయమని చెప్పు. తనకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు, do it fast అని ఆజ్ఞాపించిన రుద్ర భవానీ నెంబర్ ట్రేస్ చేయించి డేవిడ్కి సెండ్ చేసి లోపలికొచ్చాడు. దియాను పడుకోబెట్టి గదిలో నుండి బయటకు వచ్చిన మహిని చూసి దగ్గరికి వెళ్ళి తన్ని గట్టిగా హత్తుకున్నాడు రుద్ర. వేద ఎక్కడుందో తెలిసిందా రుద్ర? అడిగింది మహి అతని మొహంలో సంతోషం చూసి. అవును మహి, పూణేలో తన ఫ్రెండ్ ఇంట్లో ఉంది, టూ డేస్లో వచ్చేస్తుంది. నా మనసుకిప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో మాటలు చెప్పలేను. Thank God. Mahi నిశ్చింతగా ఊపిరి తీసుకుంది. వేద గురించి తెలిసింది కదా, ఇక కాస్త రిలాక్స్ అవ్వు అంది అతని మొహాన్ని చేతుల్లో పట్టుకుని. మన ఫ్యామిలీని నాశనం చేయాలనుకున్న వాడి అంత చూసే వరకు రిలాక్స్ అవ్వలేను మహి అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం అన్నాడు సాలోచనగా. రండి లంచ్ చేద్దాం, నిన్నటి నుండి సరిగ్గా తిననే లేదు, ఇప్పుడైనా కడుపు నిండా తినండి, నేనే తినిపిస్తాను. రుద్ర చేయి పట్టుకుని మహి ముందుకు నడవగా చిన్నగా నవ్వుకొని తనతో పాటు కదిలాడు రుద్ర.
నువ్వు వెళ్ళి రెడీ అవు తల్లి, అను నిన్ను బయటికి తీసుకెళ్తాడు. ఇక్కడ చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి, నీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. భవానీ మాటలకు అలాగే ఆంటీ అంటూ ఉత్సాహంగా లోపలికి వెళ్ళింది వేద. తనని చూసి మురిసిపోతూ మెటికలు విరిచింది భవానీ. అదంతా డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉన్న అనిరుద్ చిన్నగా నవ్వుకొని తల్లి దగ్గరకు వచ్చాడు. నాన్న, నా కోడల్ని అలా సరదాగా బయటికి తీసుకెళ్ళు. రెండు రోజుల్లో తన ఇంట్లో వదిలేయాలి. ఆ లోపు తనకి దగ్గరై తన మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించు అంది భవానీ. రెండు రోజులా? ఇంత కష్టపడి తనని తీసుకొచ్చింది రెండు రోజుల్లో పంపించేయడానికా? ఇంటికి వెళ్తే తనని మీట్ అవ్వడం కష్టమ్మా. ఇక నా ప్రేమ తనకి ఎలా అర్థమవుతుంది? నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? అను, నేను నిన్ను మన కుటుంబానికి దగ్గర చేయాలి అనుకున్నాను, కానీ వేదను తన కుటుంబానికి దూరం చేయాలనుకోలేదు. మీ పెళ్ళి వేద రుద్ర ఇష్టంతోనే జరగాలి. వేదకిప్పుడు మన గురించి తెలిసింది కదా, తను ఆలోచిస్తుంది, నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది. నాకు నమ్మకం ఉంది, నువ్వు బంగారం రా, నా కోడలికి ఖచ్చితంగా నచ్చుతావు. టైం పట్టినా నీ ప్రేమను ఒప్పుకుంటుంది అంది భరోసాగా. హోప్స్ అన్నాడు అనిరుద్ చిన్నగా నిట్టూరుస్తూ. వేద రెడీ అయి వస్తుంది, నైట్ వరకు షికార్లు చేసిరండి, భోజనం బయట చేయండి అని నవ్వుతూ చెప్పి భవానీ తన రూంలోకి వెళ్ళగా వేద కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు అనిరుద్. కాసేపటికి రెడీ అయి వచ్చింది వేద. మోకాళ్ళ కింద వరకు ఉన్న బేబీ పింక్ ఫ్రాక్లు క్యూట్గా ఉంది. వెళ్దామా అంది అతని దగ్గరకొస్తూ. వెళ్దాం, కానీ వన్ కండిషన్ అన్నాడు అనిరుద్ లేస్తూ. ఏంటి? కనుబొమ్మలు ముడివేస్తూ అడిగింది వేద. నన్ను బావా అని పిలిస్తేనే నేను తీసుకెళ్తాను కొంటె నవ్వుతూ అన్నాడు అనిరుద్. ఆ తరువాత ఏం జరగబోతుంది? వేద అనిరుద్ని బావా అని పిలుస్తుందా? వారిద్దరి మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అనిరుద్ ప్రేమను వేద యాక్సెప్ట్ చేస్తుందా? తనని ఎలాంటి ప్రమాదం చుట్టుముట్టబోతుంది? రిషి ప్రీతిలా మ్యారేజ్ సీక్రెట్ రివీల్ అవుతుందా? రిషి ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.